మన సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న యాక్టర్స్లో SC కులానికి చెందిన నటులు ఎవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా హీరో అర్జున్ గురించి చెప్పుకోవాలి. మాపల్లిలో గోపాలుడు, జెంటిల్మ్యాన్, ఒకే ఒకడు వంటి యాక్షన్ మూవీస్లో నటించి యాక్షన్ కింగ్గా గుర్తింపు తెచ్చుకున్న ఈ నటుడు SC వర్గానికి చెందినవారు. ఇక పలు సినిమాల్లో విలన్గా, కమెడియన్గా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు జీవా కూడా SC సామాజిక వర్గమే. అలాగే మామగారు, మాయలోడు, పెదరాయుడు సినిమాల్లో తన మార్కు కామెడీతో విశేషంగా ఆకట్టుకున్న కమెడియన్ బాబు మోహన్ కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక తమిళ సూపర్ స్టార్ విజయ్ దళపతి కూడా SC వర్గానికి చెందినవారే. అలాగే వెంకటేష్తో బొబ్బిలి రాజా, చిరుతో రౌడీ అల్లుడు, మోహన్ బాబుతో చిట్టమ్మ మొగుడు సినిమాలతో విశేషంగా ఆకట్టుకున్న గ్లామర్ క్వీన్ దివ్యభారతి కూడా SC సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే టాలీవుడ్లో కమెడియన్గా, విలన్గా పలు సినిమాల్లో నటించిన శివప్రసాద్ గారు కూడా ఇదే వర్గానికి చెందినవారు. ఇక నిరీక్షణ సినిమాలో గిరిజన మహిళగా హీరో భానుచందర్తో జతకట్టిన అర్చన కూడా SC వర్గానికి చెందినవారే. అలాగే 80స్లో పలు మూవీస్కి మధురమైన మెలోడీ సాంగ్స్ అందించిన మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారు కూడా ఇదే సామాజిక వర్గం. ఇక తండ్రిలాగే కొడుకు కూడా మంచిగా మ్యూజిక్పై పట్టు సాధించారు యువన్ శంకర్ రాజా. ఇతను కూడా SC వర్గమే. 7/G Brindavan colony, Awara వంటి హిట్ సినిమాలకి వర్క్ చేశారు. ఇక తొలిముద్దు, దొంగ దొంగ, జీన్స్ సినిమాలతో స్టార్ హీరోగా మారిన హీరో ప్రశాంత్ కూడా SC వర్గానికి చెందినవారు. అలాగే కమెడియన్ సుధాకర్ గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ శివమణి కూడా, ఈయన గనక డ్రమ్స్ వాయిస్తే అలా కన్నార్పకుండా చూస్తూ ఉండిపోవాల్సిందే. ఇక ప్రేమిస్తే సినిమాతో మంచిగా గుర్తింపు తెచ్చుకున్న హీరో భరత్ కూడా SC వర్గమే. అలాగే చిరుతో ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, ఖైదీ వంటి సినిమాల్లో విశేషంగా అలరించిన గ్లామరస్ హీరోయిన్ మాధవి కూడా SC సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే హీరో రవితేజతో నా ఆటోగ్రాఫ్ సినిమాలో నటించిన గోపిక కూడా ఇదే వర్గం. ఇక జర్నీ, లవ్ జర్నీ సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన హీరో జై కూడా SC వర్గానికి చెందినవారు. అలాగే డ్యాన్సర్గా, ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా, యాక్టర్గా చక్రం తిప్పిన రాఘవ లారెన్స్ మాస్టర్, ఈయన కూడా SC వర్గానికి చెందినవారు. అలాగే తెలుగులో వరుడు సినిమాలో విలన్గా పరిచయమైన నటుడు ఆర్య కూడా ఇదే సామాజిక వర్గం. ఇక దశాబ్దాలుగా టాలీవుడ్లో పలు స్టార్ హీరోల సినిమాలకి ఫైట్ మాస్టర్లుగా అగ్రస్థానంలో రాణించిన రామ్ లక్ష్మణ్లు కూడా SC వర్గానికే చెందినవారు. అలాగే 80s 90స్లో ఐటమ్ సాంగ్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన బ్యూటిఫుల్ యాక్ట్రెస్ సిల్క్ స్మిత కూడా ఇదే సామాజిక వర్గం.